Hi, I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కు అరుదైన గౌరవం దక్కింది. The Indian Film Festival of Melbourne మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కు Indian arts and culture ambassador పురస్కారానికి ఎంపిక చేసింది. అయితే ఈ అవార్డుకు ఎంపికైన తొలి భారతీయుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కావడం ఇప్పుడు throughout India sensational topic అయింది. మరోసారి చెర్రీని ఈ ఘనత హిస్టరీకి ఎక్కించనుంది. రిలీజ్ అయ్యి దాదాపు మూడున్నర వారాలు అవుతున్నా కూడా కల్కి కలెక్షన్స్ జోరు ఏమాత్రం ఆగడం లేదు. ఇప్పటికే ఓవరాల్గా వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్స్ వసూలు చేసిన ఈ మూవీ బాలీవుడ్లో మాత్రం ఏకంగా triple R all time collections రికార్డును బీట్ చేసేలా కనిపిస్తోంది. ఇప్పటి వరకు కల్కి హిందీ వర్షన్ రెండు వందల అరవై ఏడు పాయింట్ ఆరు ఐదు కోట్ల నెట్ను కలెక్ట్ చేయగా ఈ మొత్తం triple R all time Hindi collections రెండు వందల డెబ్బై నాలుగు పాయింట్ మూడు ఒకటి కోట్లకు దగ్గరగా ఉండడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. కల్కి దాటికి ఈ వీకెండ్లో త్రిపుల్ ఆర్ ఆల్ టైమ్ రికార్డును వానిష్ అయ్యేలా కనిపిస్తోంది. జక్కన్న తొలి అడుగుతో టాలీవుడ్ కాస్త పాన్ ఇండియన్ సినిమాల ఫ్యాక్టరీగా మారిపోయింది. మన సినిమాల దాటికి ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ షేక్ అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇక ఈ క్రమంలోనే బన్నీ బెస్ట్ ఫ్రెండ్ బన్నీ వాసు నుంచి ఓ బిగ్ హింట్ వచ్చింది. Icon star Allu Arjun next cinema Trivikram డైరెక్షన్లో ఎవరూ ఊహించని కాన్సెప్ట్తో భారీ బడ్జెట్తో వస్తోందని ఆయన చెప్పడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. అప్పుడే ఈ సినిమా గురించి అందరూ మాట్లాడుకోవడం మొదలైంది. చేసిన తప్పుకు పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం అంటారు పెద్దలు. ఇప్పుడు దర్శన్ కూడా పెద్దలు చెప్పిన ఈ మాటలను ఆచరిస్తున్నాడని టాక్. రేణుకాస్వామి విషయంలో తాను చేసింది చాలా పెద్ద తప్పని బాధపడుతున్నాడట ఈ హీరో. పశ్చాత్తాపంతో జైల్లోని నాలుగు గోడల మధ్య కుమిలిపోతున్నాడట. అంతేకాదు, తన పాపానికి ప్రాయశ్చిత్తంగా రేణుకాస్వామి కుటుంబాన్ని ఆదుకోవాలని అనుకుంటున్నాడట. గర్భంతో ఉన్న రేణుకాస్వామి భార్యకు భారీ సాయం చేయాలని, రేణుకాస్వామి తల్లిదండ్రుల అవసరాలను తీర్చాలని తన టీంకు జైల్లో ఉన్న దర్శన్ సూచించాడట. దర్శన్ టీం కూడా ప్రస్తుతం అదే పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. నిన్న మొన్నటి వరకు ఏపీ డిప్యూటీ సీఎంగా, మంత్రిగా చాలా సీరియస్గా తన శాఖల పనులు తాను చేసుకుంటూ పోయిన పవన్ ఉన్నట్టుండి ఒక్కసారిగా తన భార్యతో కలిసి చాలా స్టైలిష్ లుక్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కనిపించారు. దీంతో ఆయన సతీ సమేతంగా వెకేషన్ వెళ్తున్నారనే చాలామంది అనుకున్నారు. కానీ పవన్ తన భార్య అన్నా లెజినోవాతో మాస్టర్ డిగ్రీ గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమానికి సింగపూర్ వెళ్లారని తెలిసింది. తన భార్య సింగపూర్ నేషనల్ యూనివర్సిటీలో మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో రీసెంట్గా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఇక ఈ క్రమంలోనే పట్టా అందుకునేందుకు తన భర్త పవన్ సమేతంగా గ్రాడ్యుయేషన్ డేకి వెళ్లారు. దీంతో ఆ ఈవెంట్లో అన్నా పవన్ కలిసి ఉన్న ఫోటోలు ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ డైరెక్షన్లో తెరకెక్కుతున్న మూవీ విశ్వంబర. ఇప్పటికే టైటిల్ టీజర్ చిరు లుక్స్తో the most awaited మూవీగా నామ్ కమాయించిన ఈ మూవీ నుంచి తొందరలో టీజర్ వస్తుందనే టాక్ బయటికి వచ్చింది. చిరు బర్త్డే కనుకగా ఆగస్ట్ ఇరవై రెండున విశ్వంబర టీజర్ రిలీజ్ అవుతుందని, అందుకోసం ఈ మూవీ టీం ఇప్పటి నుంచే తెగ కష్టపడుతున్నారని ఇన్సైడ్ టాక్.
మామూలుగా బట్టలంటూ మ్యాచింగ్ ఐటమ్స్ అంటూ బాగా ఖర్చు పెడుతుంటారు ఆడాళ్ళు. అందులోనూ స్టార్ హీరోయిన్లు అయితే మరీను. మరి అలాంటి వీళ్ళు బిలియనర్ ఇంటి పెళ్లికి వెళ్ళాలంటే ఇంకెలా ఖర్చు పెడతారు? ఓ రేంజ్లో ఖర్చు పెడతారు కదా. ఇప్పుడు బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొన్ కూడా అదే చేశారు. రీసెంట్గా అంగరంగ వైభవంగా జరిగిన అనంత్ అంబానీ పెళ్లి వేడుకలో దీపికా గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్లో డిజైనరీ అనార్కలి సూట్లో ప్రత్యక్షమయ్యారు. సెలబ్రిటీలందరి మధ్య సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. అయితే ఈ ట్రెడిషనల్ అండ్ లావిష్ డ్రెస్ కోసం దీపికా దాదాపు నలభై ఐదు లక్షలు ఖర్చు పెట్టిందని బాలీవుడ్లో టాక్. దీపికా మాత్రమే కాదు, మన స్టార్ హీరోయిన్ తమన్నా కూడా అనంత్ రాధికా రిసెప్షన్లో దాదాపు పదమూడు లక్షల లెహంగాలో కనిపించిందట. తన లుక్స్తో నెట్టింట వైరల్ అయింది కూడా. స్టార్ హీరోల ఈవెంట్ ఫుటేజ్ని సినిమాల్లోని బీజిఎమ్స్తో మ్యాచ్ చేసి ఎడిట్ చేసి నెట్టింట వైరల్ చేయడం కొంతమంది టాలెంటెడ్ నెటిజన్స్కు కామన్ అయిపోయింది ఇప్పుడు. అయితే అలాంటి టాలెంటెడ్ ఎడిటర్ ఒకడు అనంత్ అంబానీ రాధికా రిసెప్షన్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ చరణ్ కలిసి ఉన్న విజువల్కు యానిమల్ బీజిఎం యాడ్ చేశాడు. అంతేకాదు, యానిమల్ సినిమాలోని మా నాన్నకు ఏమన్నా అయిందో ఢిల్లీ తగలడిపోద్ది అనే డైలాగ్ను కూడా పవన్ చెర్రీకి పర్ఫెక్ట్గా సింక్ చేశారు. దీంతో ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతోంది. చూసిన వారందరికీ గూస్ బంప్స్ వచ్చేలా చేస్తోంది. నరాలు ఉప్పొంగిపోతున్నాయి అనే కామెంట్ కూడా నెటిజన్స్ నుంచి వస్తోంది. సంబరంగా బిగ్ బాస్లోకి వెళ్ళిన చాలా మంది బయటికి వచ్చాక మాత్రం ట్రోలర్స్ అండ్ మీమర్స్ దాటికి కుదేలవుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు, వాళ్ళ రిలేషన్స్ను పాడు చేసుకుంటున్నారు. ఇక హిందీ బిగ్ బాస్కు వెళ్ళిన పాయల్ కూడా ఇలాంటి పనే చేస్తున్నారు. ఇక తాజాగా రన్ అవుతున్న హిందీ బిగ్ బాస్లోకి అర్మాన్ మాలిక్ తన ఇద్దరు భార్యలు కృతికా, పాయల్ సమేతంగా ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఈ ముగ్గురిలో పాయల్ ఫస్ట్ వీకే ఎలిమినేట్ అయి బయటికి రావడంతో అర్మాన్, కృతిక ఇద్దరు గేమ్ కంటిన్యూ చేస్తున్నారు. హౌస్లో రొమాన్స్ చేస్తూ మంచి కంటెంట్ ఇస్తున్నారు. దీంతో బయట ఉన్న అర్మాన్ మరో భార్య పాయల్ను టార్గెట్ చేశారు కొందరు నెటిజన్స్. ఈమెను విపరీతంగా ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక వాళ్ళ ట్రోలింగ్ దాటికి తట్టుకోని పాయల్ తన భర్త అర్మాన్ మాలిక్కు విడాకులు ఇచ్చేందుకు నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఈ విషయం కాస్త బయటికి రావడంతో బిగ్ బాస్ దెబ్బకు మరో వికెట్ డమాల్ అనే కామెంట్ నెట్టింట ఫన్నీగా వస్తోంది.